సోదరీమణులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు తెలంగాణ సాధనకై ప్రాణత్యాగం చేస్తానికి సిద్ధపడి దీక్ష తీసుకున్న రోజు కేసీఆర్ గారు. మనందరికీ తెలుసు. మరి ఆనాడు ఏం జరిగిందో, ఉద్యమంలో ఏ రకంగా మలుపు తిరిగిందో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో మలుపుల్ని, ఎన్నో ఒడిదుడుకుల్ని ఓర్చుకుని వాళ్ళ తెలంగాణ సాధించి మరి ముందుకు పోతున్న సమయం ఇది. 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ముందుకు పోయిందో మీ అందరికీ తెలుసు. ఒక రైతులే కానీ, అటు విద్యార్థులే కానీ, ఇటు సింగరేణి కార్మికులే కానీ, ఇటు పోడు రైతులే కానీ సంతోషంతో జీవనాలు గడిపిన కాలం చూసాం. ఏనాడు కూడా పల్లెల్లో కరెంటు కొరత లేకుండా, రెప్పపాటు కొరత కూడా లేకుండా చక్కగా చేసిన రోజు చూసాం. మరి ఇన్ని కార్యక్రమాల తర్వాత కూడా అనేక మంది మోసం మాటలు మాట్లాడి రెచ్చగొట్టి ప్రజల్ని కేసీఆర్ గారి పరిపాలన మీద బురద చల్లి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన 2 సంవత్సరాల కాలంలో ఏ తీరుగా ఇలా రైతులు నష్టపోయారో, విద్యార్థులు నష్టపోయారో, మహిళలు నష్టపోయారో, అన్ని వర్గాలు నష్టపోయాయో. మీరు సైలెన్స్ ఉండమ్మా, చెప్తాను నేను. విద్యార్థులు, అన్ని వర్గాల వాళ్ళు. తమిళ్లో మీరు కొద్దిగా మాట్లాడకుండా ఉంటే, ఎందుకంటే ఈ హాల్గా రీసౌండ్ వస్తుంది. రైతు బంధు కేసీఆర్ గారు వేసినాడు ఒక్కొక్కళ్ళు వెక్కిరించారు, ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా అదని ఇదని మాట్లాడిండ్రు. ఇవాళ 4 సార్లు రైతు బంధు రావాల్స్తే కేవలం ఒక్కసారి మాత్రమే వచ్చింది. కేవలం ఒక్కసారి మాత్రమే మనకు రైతు బంధు రావడం జరిగింది. మరి ఎన్ని కార్యక్రమాలు కాకుండా ఏ రకంగా నష్టపోయాం ఒకసారి చూస్తే, ఇప్పుడే మనం మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు కరెంట్ ఉండే, మనం మీటింగ్ అయ్యే లోపలే కరెంట్ కట్ అయింది, మళ్ళీ వస్తూ ఉంది. ఈ రకంగా పల్లెల్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక విషయం మీకు మనవి చేస్తూ ఉన్నా, కేసీఆర్ గారు ప్రతి అంశంలో ప్రతి విషయంలో శ్రద్ధ వహించి ఆనాడు అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా మాలాంటి సిర్పూర్ నియోజకవర్గంలో ఒక ఉదాహరణ చెప్తాను నేను. తమ్ముళ్ళు ప్లీజ్, రైతులు కూలీలు గుంటూరుకి ఖమ్మంకి పెద్ద పనికి పనికి పోయేవాళ్ళు. మిరపకాయలు ఏరడానికి సీజన్లో 10,000 మంది బయటికి పోయేటోళ్ళు. మరి ఇవాళ సిర్పూర్కి 10,000 మంది రాజస్థాన్ నుంచి, యూపీ నుంచి, బీహార్ నుంచి వచ్చి ఇలా పత్తి ఏరుతా ఉన్నారు, ఇలా వరి కోస్తూ ఉన్నారు, ఇలా మిరపకాయలు ఏరుతా ఉన్నారు. ఇలా సిర్పూర్ నియోజకవర్గం నుంచి వేలాది ఎకరాల్లో ఇలా మిర్చి పంట పండిస్తూ ఉన్నారు. ఆనాడు 3,000 కనెక్షన్లు ఉన్నాయి, విద్యుత్ కనెక్షన్లు. మరి కేసీఆర్ గారు ప్రత్యేకంగా మేము వారిని కోరినప్పుడు ప్రత్యేకంగా విద్యుత్ కనెక్షన్ ఇచ్చి చాలా గ్రామాలకు కరెంట్ ఇవ్వడం జరిగింది. తాట్పల్లి అనే గ్రామానికి 400 విద్యుత్ కనెక్షన్ ఇచ్చి ఇలా టన్నుల కొద్ది మిర్చి పండించి నాగ్పూర్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. ఇలా వేలాది కూలీలు సిర్పూర్కి వలస వస్తూ ఉన్నారు. ఇది ఈ జిల్లా మొత్తం ఉంది. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కేవలం 7 సబ్స్టేషన్లు ఉండే. మరి మేము వచ్చిన తర్వాత 11 సబ్స్టేషన్లు కట్టించాం. తర్వాత 132 కేవీ సబ్స్టేషన్ కట్టించాం. మారుమూల పల్లెలకి, గ్రామాలకి రోడ్లు లేకుండే మరి కేసీఆర్ గారి దయ వల్ల 300 కిలోమీటర్లు కొత్త రోడ్లు వేసి 51 బ్రిడ్జిలు కొత్తవి కట్టించి ఇలా అంతర్రాష్ట్ర బ్రిడ్జిలు కట్టించి ఇలా బయట రాష్ట్రాలకి మేము పోయే పరిస్థితికి వచ్చాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ఒక్క దారి మాత్రమే ఉండే సిర్పూర్కి. ఆసిఫాబాద్ క్రాస్ రోడ్ నుంచి సిర్పూర్కి వచ్చి సిర్పూర్ నుంచి రిటర్న్ పోవాల్సి ఉండే. ఇవాళ మేము 5 రహదారులు నిర్మాణం చేసుకోగలిగాము. ఇటు సిర్పూర్ దగ్గర, అటు ఐ దగ్గర, ఇటు వాకిలి దగ్గర, ఇటు చున్నపట్టి దగ్గర నుంచి అటు మానసంగి రోడ్లు ఏర్పాటు చేసుకోగలిగాం. ఇవన్నీ కేసీఆర్ గారి చలవ వల్ల 10 సంవత్సరాల కాలంలో మేము చేసుకోగలిగాం. జ్వరం వస్తే ఇబ్బంది పడే రోజులు చూసాం. కిడ్నీ సెంటర్లు ఏర్పాటు చేసుకోగలిగాం. కిడ్నీ డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేసుకుని ఇవాళ కిడ్నీ డయాలసిస్ అక్కడ సిర్పూర్లో, ఇక్కడ ఆసిఫాబాద్లో 2 జాగాల్లో కిడ్నీ డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేసుకోగలిగాం. ఇలా వైద్య కళాశాల చరిత్రలో నాకు ఒక పెద్ద మనిషి కలిసిండు. ఆయన చెప్తా ఉన్నాడు, ఆసిఫాబాద్కి మెడికల్ కాలేజీనా అని చెప్పి క్వశ్చన్ చేసిండు ఆయన. అంటే ఒక ఆసిఫాబాద్ జిల్లా ఏర్పాటు చేయడమే కాకుండా మెడికల్ కాలేజీ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది, కేసీఆర్ గారి పరిపాలన అని చెప్పి చెప్తా ఉన్నా. మిత్రులారా, నేను ఒక మాట అడిగినాను, మాకు ఐ నుంచి గూడెంకి కరెంట్ కావాలి, మాకు బ్రిడ్జ్ కావాలని అడిగితే ఒక్క నిమిషంలో 60 కోట్ల రూపాయలు డబ్బిచ్చి ఇలా గూడెం బ్రిడ్జ్ ఇచ్చిన మహనీయుడు కేసీఆర్ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. కరెంటు ప్రాబ్లం ఉందని చెప్పి మేము ఆయన కోరినప్పుడు 57 కోట్లు ఇచ్చి 132 కేవీ సబ్స్టేషన్ కట్టించిన ఘనత కేసీఆర్ గారు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ రకంగా చూస్తే మిత్రులారా, జూనియర్ కాలేజీ కట్టించుకోగలిగాం, రెసిడెన్షియల్ హాస్టల్ తెచ్చుకోగలిగాం, ఒక్క డిగ్రీ కాలేజ్ తెచ్చుకోలేకపోయినాం. ఆఖరు మనం మీటింగ్ ఎన్నికల సమయం అప్పుడు కేసీఆర్ గారిని కోరితే మరి ఆనాడు ఒకటి శాంక్షన్ చేశారు, కానీ అది కేవలం జిల్లాకే వచ్చింది, మాకు రాలేకపోయింది. రెండు మూడు అంశాల్లో మేము వెనుకబడినాం. కానీ కేసీఆర్ గారి పరిపాలనలో మా నియోజకవర్గం ఏ స్థాయికి ఎదగాలో ఆ స్థాయికి ఎదిగింది. తాటి చెట్టు ఒర్రే అని ఉండేది. ఆ ఒర్రే వర్షాకాలం వచ్చిందంటే 3 నెలలు 4 నెలలు బస్సులు బంద్ అయ్యి నానా ఇబ్బందులు పడేవాళ్ళం. మొట్టమొదటిగా కేసీఆర్ గారు 6 కోట్ల రూపాయలు ఇచ్చి బ్రిడ్జ్ కట్టించారు మొట్టమొదటిగా. ఈ రకంగా చూస్తే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగాం. ఇలా మాట్లాడుతూ ఉన్నారు, ఎస్పీఎం ఫ్యాక్టరీ బంద్ అయితే ఇలా మేము తెరిపించుకోగలిగాం. అదే ఇలా ములుగులో ఏపీ రేయన్ ఫ్యాక్టరీ నేల మట్టమైంది. శ్రీనివాసరెడ్డి గారికి బాగా తెలుసు ఇండస్ట్రియల్ గురించి. ఇలా మేము దిక్కు లేదు, అడిగేవాళ్ళు దిక్కు లేదు, కార్మికులు ఒక్కొక్కళ్ళు హలో లక్ష్మణ అని చెప్పి దిక్కు లేకుండా అయిపోయింది అక్కడ. ఇలా మంత్రి సీతక్క గారి ఇలాకా ములుగు, అక్కడ ఉన్న పేపర్ మిల్ తెప్పించుకోలేకపోయారు. మా కేటీఆర్ గారి దయతో, కేసీఆర్ గారి దయతో ఇలా మేము ఎస్పీఎం తెప్పించుకొని ఇలా రుబాబుగా ఉన్నామని చెప్పి మనం చేస్తాం. మిత్రులారా, చాలా ఉన్నాయి విషయాలు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఒక్కొక్కరు మాట్లాడతారు, 8 లక్షల కోట్లు అప్పు చేశాడు, 9 లక్షల కోట్లు అప్పు చేశాడు అని చెప్పి. వాస్తవంగా చేసిన అప్పు 3 లక్షల కోట్లు మాత్రమే. మీరు ఒక విషయం మనం చేస్తా ఉన్నా మీ అందరికీ, 3 లక్షల కోట్ల డబ్బులో ఒక సిర్పూర్కే దాదాపుగా 2000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం చేసుకున్నాం. ఇలా కొమరంభీం జిల్లాలో ఆసిఫాబాద్ సిర్పూర్ కలుపుకొని దాదాపు 3-4 వేల కోట్ల అభివృద్ధి జరిగింది. ఈ రకంగా 100 నియోజకవర్గాల్లో 2 లక్షల కోట్ల రూపాయలు కేవలం దీనికే కేసీఆర్ గారు కేటాయించారు. ఆయన అప్పు చేసి అభివృద్ధి చేసిండు. ఇలా 2 సంవత్సరాల కాలంలో 2 లక్షల కోట్లు అప్పు చేశారు. ఏం చేశారు ఈ డబ్బులు? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క 2 కళాశాలలు కానీ, 2 రోడ్లు కానీ, 2 బ్రిడ్జీలు కానీ ఎక్కడ కట్టించిన పాపాలు పోలే ఈ ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాకి. కానీ 2 లక్షల కోట్లు అప్పు చేశారు. ఎవరు తెలంగాణ బిడ్డల మీద ప్రేమ ఉంది, ఎవరు తెలంగాణ బిడ్డలు క్షేమం కోరిండ్రు, ఎవరు తెలంగాణ బిడ్డలు చదువుకోవాలని కోరిండ్రు, ఒకసారి ఆలోచన చేయండి. ఆనాడు ఒక విద్యార్థికి 1,26,000 పెట్టి చదివించారు.